ఇప్పుడు తెలంగాణలో ఆ ఏంది అంటే గతంలో వెలుగు పేపర్ కానీ ఇతరత్ర పేపర్లు ఏ విధంగా పనిచేసినాయో ఇప్పుడు నమస్తే తెలంగాణ పేపర్ కూడా అదే విధంగా పనిచేస్తుంది అమ్మా చేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఏంది ఇది? రైట్, ఒకసారి చూడాలి. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలం ఇప్పటూరు శివార్లోని ఇసుక దందా కోసం కాంగ్రెస్ నేత కబ్జా చేశాడని దళితులు ఆరోపిస్తున్న శ్మశాన వాటిక. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నేత ట్రాక్టర్తో చదును చేయించిన ప్రభుత్వ భూమి దళితుల శ్మశానం కబ్జా. కాంగ్రెస్ నేత ఆక్రమణపై రోడ్డెక్కిన ఇప్పటూరు దళితులు. సర్కార్ భూమిని కబ్జా చేసినందుకు కాంగ్రెస్ నేత యత్నం అడ్డుకున్న రెవెన్యూ అధికారులు. భూపాలపల్లి జిల్లాలో ఆ ఘటన. కాంగ్రెస్ ఎమ్మెల్యే కబ్జాపై సీఎంకు ఫిర్యాదు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రజావాణిలో ప్రేమ్ సాగర్ పై ప్రజావాణిలో కంప్లైంట్. కాప్రాలో అరవై ఒక్క ఎకరాలు ఆక్రమించారనే ఆవేదన. మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ పిఎస్ లో ఇప్పటూరు గ్రామ దళితులు ఫిర్యాదు. బాధితులపై ఉల్టా కేసులు పెట్టిన కృష్ణయ్య, అది రెండు మండలాల సరిహద్దులు అంటూ జారుకున్న రెవెన్యూ మైనింగ్ అధికారులు. సర్వేకు మహబూబ్ నగర్ కలెక్టర్ ఆదేశం. తప్పుడు కేసులను ఆ కేసులకు భయపడేది లేదు, హద్దులు పాతకపోతే ఆందోళన అంటూ కూడా దళితులు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక చూడు తెలంగాణ ప్రజలారా, అంత గుడితే ఎన్ని రోజుల డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు ముప్పై తారీఖు అది అయిపోయింది, సారీ నవంబర్ ముప్పై ఒకటి అయిపోయింది, మూడో తారీఖు పోలింగ్. ఇవాళ ఎన్నో తారీఖు? ఇరవై. ఇరవై అంటే పదిహేను రోజులు అంటే అలా రెండు మూడు రోజులు తీసేద్దాం, అంటే పదిహేను రోజులలో గీ స్థాయిలోన. ఒరే నాయన కాంగ్రెస్ నాయకులారా, మీకు ఏమన్నా అర్థమవుతుందా? గీ కబ్జాల కూడా ఆ సన్నాసులు అట్లా చేసిర్రనే కదా మనం ఇంత పోరాటం చేసింది. మళ్ళీ మీరు కూడా గదే రొచ్చులో పోతా అంటే ఏం చేస్తాను చెప్పు? ఒరే నాయన ఇవన్నీ కబ్జాలకు ఇవన్నీ పోకుర్రి, ప్రజలకు సేవ చేయర్రి, మంచిగా ఉండుర్రి అని చెప్పితే ఇక గీవిళ్ళు కూడా కబ్జా చేస్తుర్రు అని చెప్తే ఇక ఇంతకంటే దారుణం ఏమైనా ఉన్నదా తెలంగాణ ప్రజలారా? ఇది ఇంత దారుణమా? బీఆర్ఎస్ ఓడిపోయిందే స్థానిక ఎమ్మెల్యేల మీద భయంకరమైన వ్యతిరేకత. మీకు ఈ లాజిక్ చెప్పలే కదా, చెప్తేనూర్రి జర ఏమనుకోకుర్రి, జరా హెల్త్ చక్కగా లేదు. రైట్, నేను ఏం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ ఈ లైవ్ చూస్తారు. నేనేమంటున్నా అంటే నూట పంతొమ్మిది సెగ్మెంట్లల్లా బీఆర్ఎస్కు సంబంధించి పది మందిని మారిస్తే ఎనిమిది మంది గెలిచిళ్ళు, నలభై మందిని మారిస్తే ముప్పై ఆరు మంది అన్నా గెలిసా గెలవరా? కామన్ లెక్క చెప్తున్నా. ఇక్కడ ఎమ్మెల్యేల మీద ఏమేమి ఆరోపణలు ఉన్నాయో తెలుసా? ఓ బాడకమేమో కబ్జా చేసిండు, ఇంకో బాడకమేమో ఏంది ఇంటి మీద దాడులు చేసిండు, ఇంకో బాడకమేమో కేసులు పెట్టించిండు, ఇక ఇంకో బాడకం ఏం చేసిండంటే ఏకంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన పథకాలలో దున్నపోతులు తిన్నారు. తిన్న ఈ బాడకవులు అంతా ఇట్లా చేసిర్రు కాబట్టి తెలంగాణ ప్రజలు ఓడిచ్చిర్రు.
మీకు తెలంగాణ భాషలే చెప్తాను. ఆ బాడకవులంతా అట్లా చేసిరు కాబట్టి ఓడిపోయారు. ఆ బాడకవుల ఆ దారిలోనే మీరు పోతారంటే మీరు కూడా గదే అవుతారు. గీ కబ్జాలు గీ కథలు పెట్టుకోకుర్రి. వచ్చే అంత కొడితే పది రోజులు కూడా కాలే, చక్కగా ప్రభుత్వానికి సంబంధించి ఇంకా వాళ్ళకి అడ్మినిస్ట్రేషనే రాలే. అవన్నీ కాకముందుకే మీరు గిప్పుడే గిట్ల చేస్తే ఆ గిదేంది కథ అనేది ఒకసారి ఆలోచించు. ఇగో మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బిల్కుల్ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలను ఇంటి టు డోర్ టు డోర్ ఎర్రి, దాంతోపాటు మీకు వచ్చిన ఎమ్మెల్యే ఫండులో అభివృద్ధి చేయరు, నిత్యం ప్రజలల్లో ఉండరు, ఫామ్ హౌజులు కట్టుకోకుర్రి, లగ్జరీలకు పోకుర్రి, ప్రజలకు దూరంగా ఉండకుర్రి, కబ్జాలు చేయకుర్రి, అడ్డమైన దాంట్లల్లా మీరు అలా ఇరుకకుర్రి, ఆగమాకం కాకుర్రి. నేనేమంటున్నా అంటే గిసోంటి దాంట్లో లొల్లి పెట్టుకోకుర్రి, ఇప్పటికే చెప్తున్నా నేను. ఇగో గిసోంటి పంచాయతీ పెట్టుకోకుర్రి. బీఆర్ఎస్ ఓడిపోయింది గీ లంగ పనులు చేయడం వల్ల ఓడిపోయింది. కేసీఆర్ అనే వ్యక్తి మంచోడు, ఇది మీ అందరికీ తెలియదు కావచ్చు, తెలంగాణ ప్రజలు అంటుర్రు. చాలా మంది అడిగితే ఏమన్నారంటే పైన కేసీఆర్ గెలుస్తాడు కదా, ఈడ మా ఎమ్మెల్యే ఓడిపోతుంది అనేది గ్రామ గ్రామాన ఇది వెళ్ళిపోయి స్థానిక ఎమ్మెల్యే చేసిన తప్పుల వల్ల కేసీఆర్ అనే వ్యక్తి బలైండి అలా, అది వాస్తవం. దానికి సంబంధించి కూడా మీరు ఆలోచించాలి. నేనేమంటున్నానంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేల ప్రభావమే ఒక రాష్ట్రాన్ని నిలుపుదల చేస్తుంది. ఇక మీరు కూడా తప్పు చేస్తే మళ్ళా గావాళ్ళు పోయిన కాడికే మీరు పోతారు. నేను చెప్తున్నా కదా పూర్తి స్థాయిలో కూడా జరగ ఇవన్నీ మానుకోర్రి. ఇగో ఈయన చేసిన ఆయన మీద రేవంత్ రెడ్డిజీ నీకు స్పెషల్ ఇంటెలిజెన్స్ కు సంబంధించి కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు జర మీరు ఊర్రి పోయి వాళ్ళ పొద్దుగాల వాళ్ళను ఏందో ఈ వీళ్ళని తీసుకెళ్లి మరి ఆ ఎమ్మెల్యే మీద ఏమైనా చర్యలు తీసుకోరి. ఇగో గిసుంటి ఆ ఇంకొకటి కూడా బ్రేకింగ్ న్యూస్ మీకు మర్చిపోయినా, మీ అందరికీ ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మీరు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో బహుశా మీకు బాగా గుర్తుండాలి, అప్పటికి సంబంధించి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక జలకిచ్చిండు. అదే రేవంత్ రెడ్డికి సంబంధించిన ఓటుకు నోటు కేసు సేమ్ అలాంటి రిపీటే తెలంగాణలో ఒకటి జరగబోతున్నది, కమింగ్ సూన్. అంతే, ఇది breaking news, coming soon. Same K C R formula Revanth Reddy implement చేయబోతున్నారు, ఒక ఇద్దరు బలిగా పోతున్నారు, గుర్తుపెట్టుకోరు.